పేదలకు అందే సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు కావాలంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం నియోజకవర్గ కేంద్రమైన వేమూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుతగా అంబేద్కర్ నగర్, సత్యనారాయణపురం, దళిత కాలనీలో ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థిస్తూ ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి నెల 1వ తారీఖున అవ్వతాతలకిచ్చే పెన్షన్ కూడా అందించకుండా చంద్రబాబు నాయుడు కుట్ర చేశారని మండిపడ్డారు. ఎన్నికలకు ఇరుగు పొరుగు పార్టీలను కలుపుకొని కూటమిగా చంద్రబాబు నాయుడు ఓట్ల కోసం వస్తున్నాడని, రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు ఎంపీపీ ఎల్లమాటి మోహన్ రావు, జడ్పీటీసీ గాజుల హేమలత, సర్పంచ్ సజ్జ శ్రీలక్ష్మి, తిరుపతమ్మ, మండల పార్టీ అధ్యక్షులు బొల్లి మంత ఏడుకొండలు, దాసరి ముత్తయ్య, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబును నేను మూడవ రోజు ప్రచారంలో పాల్గొన్నాం. ఈరోజు అంబేద్కర్ నగర్, వేమూరు అంబేద్కర్ నగర్లో ప్రచారం చూస్తూ ఉంటే ప్రతి ఇంటి నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ మేము కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు వారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సుపరిపాలన, అంటే సుపరిపాలన అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పనితీరు దగ్గరకు వచ్చేసింది, ఇంటింటి దగ్గరకు వచ్చింది వాలంటీర్ వ్యవస్థ ద్వారా. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లని పని చేయకుండా చేసి అవ్వాతాతలకు, దివ్యాంగులకు, లేవలేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని పెన్షన్ దగ్గరికి, సచివాలయం దగ్గరికి తీసుకెళ్లాలంటే ఇద్దరు ముగ్గురికి కూలి పని కూడా పోతుందని చెప్పేసి చెప్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రేపు 175కు 175 గెలవబోతున్నాం. ఎంపీ స్థానాలు 25కి 25 గెలవబోతున్నాం. ఖచ్చితంగా 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరలా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి గడప గడపకి పంపించి పింఛన్ పంపించే కార్యక్రమం చేస్తారు.
వేమూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మన ప్రియతమ నాయకుడు శ్రీ వరికూటి అశోక్ బాబు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం.
ఖచ్చితంగా అందరూ అవ్వాతాతలందరూ ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని మీ మీద కక్ష కట్టి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ప్రచారం చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఆపారు, వైసీపీ వాళ్ళు ఆపారని భయపడిపోయారు.
వేమూరు నియోజకవర్గ అభివృద్ధిని, సంక్షేమాన్ని కొనసాగిద్దాం.
తెలుగుదేశం వాళ్ళు భయపడిపోయారు.
జై జగన్, జై వైఎస్.
వాలంటీర్ వ్యవస్థను ఫ్యాను గుర్తుకి ఓటేసి, 2 ఓట్లు ఫ్యాను గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.